జిల్లాలో ఇద్దరు చిన్నపిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని వాళ్ళు కోటిరత్న మండలం అక్కపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని పెళ్ళుందనిగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసిందేంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి పాసా ట్రస్ట్ పరిశుద్ధత అగ్ని స్థుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి ఆ ట్రస్ట్ కింద ఇదొక హాస్టల్ నడుపుతున్నారు ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళ స్కూల్స్కి పంపించేవారు ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు ఈ లాస్ట్ ప్రాజెక్ట్ ఇద్దరు పిల్లల చింతపల్లి మండలంలో ఒక చైల్డ్ హామ్ పొయ్యూరు మండలం హ్యావ్ లాస్ట్ డర్ లైఫ్ ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే మార్నింగ్ అరౌండ్ నైన్ ఓ క్లాక్ ఫుడ్ చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు ఆ ఫుడ్ ఇచ్చి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు ఆ ఫుడ్లో కొంచెం మిగర్ కషామినేటెడ్ ఫుడ్ తింటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంటుంది అని మనం ప్రిలినరీగా అనుకుంటున్నాము ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైంది దాని తర్వాత పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించుకోకుండా వాళ్ళని ఆ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి కంప్లీట్ సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఎంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతని కిరణ్ కుమార్ అనే అందరు ఉన్నారో అతని మీద మనం కల్చబుల్ హోమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ అంటే త్రీ నాట్ ఫోర్ పార్ట్ పాత ఐటీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లో కేసు నమోదు చేసి అతను అరెస్ట్ చేశాము ఆల్రెడీ అతను అరెస్ట్ చేస్తాం జరిగింది ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నరూటంలో ఎవరైనా సహకరించి ఉంటే కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము అండ్ మిగతా అన్ని విషయాలు కూడా అసలు హాస్టల్ ఎట్లా నడపాలి ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తాం ఇంకా ఇప్పుడు ఇంకొక చెప్పాల్సింది ఏంటంటే ఇట్లా ప్రాంతాల నుంచి తీసుకొచ్చి హాస్టల్స్లో ఇంకా కూడా ఎవరైనా అన్ఆరైజ్డ్గా నడుపుతుంటే దాని మీద కూడా జిల్లా వ్యాప్తంగా డ్రైవ్ చేసి అలాంటి పిల్లలందరినీ అలాంటి హాస్టల్స్ నుంచి తీసేసి మనం ప్రభుత్వం ద్వారా అంటే హాస్పిటల్స్లో లేకపోతే ఇంటర్ టెస్టుస్లో కూడా పెట్టడానికి స్టెప్స్ తీసుకుంటాం ఎయిటీ సిక్స్ ఎయిటీ సిక్స్ ఎవరిస్ పిల్లల్ని మనం ట్రేస్ చేస్తాము వాళ్ళ పేరెంట్స్ తో కూడా మాట్లాడి వాళ్ళకి మెడికల్ చెకప్ చేస్తాం జరిగింది సో ఇప్పుడు ఎయిటీ సిక్స్ లోకి థర్టీ ఫైవ్ పిల్లలు ఇంకా కూడా హాస్పిటల్లో అడ్మిటెడ్ ఉన్నారు దీంట్లో చాలా మంది పిల్లలు పర్వాలేదు అబ్జర్వేషన్ లో ఉన్నారు కేజీహెచ్ కొంతమంది పిల్లల్ని షిఫ్ట్ చేస్తాం ఎవరైతే కొంచెం క్రిటికల్ గా ఉన్నారో దాంట్లో ఒక్క పాపం క్రిటికల్ స్టేజ్ లో ఉన్నారో ఇది జరిగిందంటే సాటర్డే ఫుడ్ పాయిజనింగ్ జరిగింది ఆ పిల్లలకి సిమ్టమ్స్ అన్ని సాటర్డే నైట్ సండే మార్నింగ్ సండే నైట్ మొదలయ్యింది ఫస్ట్ స్టార్ట్ చేస్తామైతే టూ థౌసండ్ ట్వల్ థర్టీలో ఒకరి పిల్లలు ఇద్దరు పిల్లలు అంటారు తీసుకొచ్చి ఇంత పెద్ద స్థాయిలో నడవలేదు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఏదో ఆయన వాళ్ళు ఏజెన్సీ నుంచి నడిపేవాళ్ళు ఇది లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో వాళ్ళు ఎక్కువ మంది పిల్లలు ఎయిటీ సిక్స్ పిల్లలు ఈ ఇయర్ ఫస్ట్ టైం ఆయనకి లాస్ట్ ఇయర్ కూడా ఆయనతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా యాభై మంది పిల్లలు వరకు ఉండేవాళ్ళు ఇయర్ ఇంకా ఎయిటీ సిక్స్ అయ్యారు ఆయన నేను ఒక ట్రస్ట్గా కూడా తర్వాత రిజిస్టర్ చేశాను అంత మంచిగా లేదండి ఒక సింగిల్ షెడ్ ఉంది నేను వారు చూసాను ఒక జస్ట్ ఒక సింగిల్ షెడ్ ఉంది దానికి కొన్ని వాష్రూమ్స్ ఉన్నాయి అంత మంచి అకామిడేషన్ ఏం కాదు పెట్టారు దాంట్లో ట్రస్ట్ మెంబర్స్ అందరూ అన్ఈీగా అనిపించింది కొంతమందికి వచ్చాయి అది వాళ్ళకి ఉంటున్న హెల్త్ కండిషన్స్ వల్ల కొంతమంది పిల్లలు ఎంగీగా ఉన్నారు కొంతమంది పిల్లలు ఏదైనా వాటర్ తీసుకోలేరు దానివల్ల కొంతమంది పిల్లలకి ఎక్కువ సింటమ్స్ వచ్చాయి కొంతమంది పిల్లలకి తక్కువ సిమ్టమ్స్ వచ్చి పాస్ ఐపీసీ హారెస్ట్ న్యాయ కొత్తగా వచ్చింది అది వన్ ఫైవ్ అండ్ పాత దాంట్లో త్రీ ఫోర్ పార్ట్ టూ అంటే ఇది కరెక్టుల్ మిస్ఐ మౌంటింగ్ టూ మండర్ అంటే అంటే ఇతన్ని అని ప్లాన్ చేసి మనం పార్ట్ టూ ఏంటంటే మీకు తెలుసు ఇలాంటి పని చేస్తే అసలు చచ్చిపోవచ్చు అయినా అలాంటి పని చేస్తే పిల్లలతో పాటు అది ఎందుకు చేసామంటే అతనికి తెలుసు పిల్లలకి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్లో చేర్చాలి అతను పోలీస్ స్టేషన్కి చెప్పాలి ఎస్ దాకి చెప్పాలి ఎవరికి చెప్పకూడదాన్ని వాళ్ళ ఊళ్ళో విలేజెస్ పంపిస్తే వాళ్ళు చచ్చిపోగల డి తెలుసు కదా అందుకే ఆ సెక్షన్ వేసుకుంటుంది దానికి కూడా లైఫ్ ఎంప్రెసిల్మెంట్ ఉంది సో అతన్ని అలాగే ఆ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్గా రిజిస్టర్డ్ ఉందో లేదో అయింది చూసి దానికి సంబంధించిన సెక్షన్ కూడా యాడ్ చేస్తాం ఇవాడైతే అతను అనేసి చేసింది పార్ట్ టూ అడెస్ కోర్టు